గోవర్ధనపురంలోని లోకా ఫౌండేషన్ కార్యాలయ ఆవరణలో సూర్యనారాయణ హోమం వైభవంగా నిర్వహించారు. హోమంలో పాల్గొనడానికి విచ్చేసిన వారికి తిలకధారణ, కంకణ ధారణ, శ్రీమూర్తి మూలమంత్రం తెలిపే కార్డులను అందజేశారు.
అర్చకులు శ్రీనివాసులు పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. కార్యక్రమాలకు ఉభయదాతలుగా మనుబోలు గ్రామానికి చెందిన గంధర్ల కృష్ణయ్య, అన్నపూర్ణమ్మ దంపతులు వ్యవహరించారు. ఈ పూజల్లో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
సుగుణాల దేవుడు సిద్ధులెన్ను చెప్తాడు, దిక్కులేని వారికి దారి చూపవచ్చినాడు.
ఆరోగ్యం దాన్ని మనకు ప్రసాదించేటటువంటి భగవాన్
భాగే అర్ధేంద్రాకారమండలే శుక్రగ్రహమావాహనాపత్యే దేవతా సహితమావాహయామి స్థాపయామి.
పుణ్యదినాన సంకల్పించినటువంటి అందరూ ఎదురు చూస్తున్నటువంటి సూర్యనారాయణ హోమం మనం ఇప్పుడు చేసుకోబోతూ ఉన్నాం. కాసేపు మా ఫోన్ ఆపేయండి, ఫోన్ ఇప్పుడు అవసరం లేదు. అందరూ కూడా ఈ సత్సంకల్పం ఒకరిని ఉద్దేశించి కాదు, లోకమంతా కూడా, లోకమంటే మన గ్రామము, గ్రామంలో ఉండే పశుపక్షాదుల సైతం అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ధన ధాన్యాలతోటి ఆనందమయమైనటువంటి సుఖజీవనాన్ని పొందాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క హోమాన్ని తలపెట్టడం జరిగింది.
భగవంతుడు ఎలా ప్రీతి చెందుతాడు అంటే, మనం ఈ ప్రాంగణంలోకి వచ్చేప్పుడు మన చెప్పులు ఎలాగైతే బయట వదిలేసి వస్తామో, మన మనస్సులో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి ఆలోచనలు కూడా బయట వదిలేసి రావాలి. ఎంచేత అంటే అంతఃశుద్ధి, అంతఃకరణ శుద్ధి ఎప్పుడైతే ఉంటుందో ఆ అంతఃకరణ శుద్ధి ఉన్న ప్రాంతంలోనే భగవంతుడు ప్రతిష్ఠుడవుతాడు. ఎలాగంటే ఇల్లంతా కూడా అనేక రకాలైన సామాన్లు ఉంటే కొత్త సామాన్లు తీసుకొచ్చి పెట్టడం కష్టం అవుతుంది. ముందు ఉన్న సామాన్లు తీసి బయటపడేయాలి. అప్పుడు మనం తెచ్చుకునే కొత్త సామాన్లు అక్కడ పెట్టుకోవడానికి చోటు ఉంటుంది. భగవంతుణ్ణి మనం మన మన మనస్సులో చక్కగా ఆరాధించాలి, ప్రతిష్ఠ చేసుకోవాలి అంటే అనేక రకాలైనటువంటి సమస్యలతో తిరుగుతూ ఉండే మనస్సుని కాసేపు ఆపాలి. దాన్నే చిత్తశుద్ధి అంటారు శాస్త్రంలో. అలాంటి చిత్తశుద్ధితో కనుక ఎప్పుడైతే భగవంతుణ్ణి మనం పూజిస్తామో, జపిస్తామో, ధ్యానిస్తామో వారికి ఆయన సులభంగా దొరుకుతాడు. అలాగే కేవలం స్వామి సాక్షాత్కారం మాత్రమే కాదు, వారు సంకల్పించిన ప్రతి కార్యము కూడా దిగ్విజయంగా పూర్తవుతుంది. ఏ విధమైనటువంటి ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఏ విధమైనటువంటి చీకు చింత కూడా వారి దగ్గరికి కూడా రావు. కాబట్టి అటువంటి భగవద్ అనుగ్రహాన్ని మనం పొందాలి అంటే ఏకాగ్రతతో కూడినటువంటి మనస్సు ప్రధానమైనటువంటిది. ఏకం చెప్పేటటువంటి అద్భుతమైన వచనం కూడా ఇదే. ఏకం సత్, వేదం ఏం చెప్తుందంటే ఏకం సత్ విప్రాహ బహుధా వదంతి అని చెబుతుంది. పరమాత్మ ఒక్కడే అయి ఉన్నాడు, కానీ విజ్ఞులు అనేకముగా చూస్తున్నారు. పరమాత్మ ఒక్కడే. ఎలాగండి మా మనస్సుకు రావట్లేదు, ఎలా స్వామి పరమాత్మ ఒక్కడు, ఇక్కడ ఇంతమంది ఉన్నాం కదా, మరి ఇంతమంది మన కంటికి కనబడుతున్నారు, వాళ్ళు మాట్లాడే మాటలు మా చెవులకు వినబడుతున్నాయి, ఎలా మీరు ఒక్కడే భగవంతుడు అని చెప్తారు అంటే, మనం మీకు రోజు కనబడే ఉదాహరణ ఒకటి చెప్తాను. మనం శరీరంలో అనేక రకాలైనటువంటి ఆభరణాలన్నీ కూడా ధరిస్తాం. చెవులకు పెట్టుకుంటే లోలాకులు అంటాం, ముక్కుకు పెట్టుకుంటే ముక్కు పుడక అంటాం, మెడలో వేసుకుంటే హారాలు అంటాం, మణికంఠాన్ని మణిబంధానికి పెట్టుకుంటే గాజులు అంటాం, నడుముకు పెట్టుకుంటే వడ్డాణం అంటాం. ఇలా అనేక రకాలైనటువంటి పేర్లతోటి ఈ ఆభరణాలన్నీ కూడా పిలువబడతాయి. ఒకటి ఉన్నట్టుగా ఇంకొకటి ఉండదు. చెవులకు పెట్టుకునే ఆభరణం ఉన్నట్టు మెడలో వేసుకునేది ఉండదు, మెడలో వేసుకునేది ఉన్నట్లుగా చేతులకు పెట్టుకునేది ఉండదు. కానీ అందరూ శ్రద్ధగా వినండి, అన్ని ఆభరణాల యందు ఉన్నది కూడా ఒక్కటే బంగారము, ఏకం. ఒక్క బంగారమే అన్ని ఆభరణాలుగా భాసిస్తూ ఉన్నది, కనబడుతోంది. మనం అది వేరు ఇది వేరు అనే భ్రమలో ఉన్నాం. చెవికి పెట్టుకునేది వేరు, మెడలో వేసుకునేది వేరు అనుకుంటున్నాం. కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఏకం ఆధ్వర్యంలో ఈరోజు.